ఒక్కొక్కరికి ఒక్కొక్క హెల్త్ ప్రాబ్లం ఉంటుందన్నమాట. నాకైతే మాత్రం చిన్నప్పటి నుంచి ఉన్న ఒక పెద్ద ప్రాబ్లం ఏంటంటే జలుబు అనమాట. మెయిన్ అసలు ఇది నాకు రోజు చేసినా ఆశ్చర్యం లేదనమాట, అలా ఉండిద్ది. అసలు ఎలా వచ్చిందో ఏంటో కానీ నాకైతే అర్థం కాలేదు. కానీ ఇప్పటికి కూడా పెళ్ళైనా కానీ ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఈ జలుబు అనేది తగ్గదు. ఇది డస్ట్ అలర్జీ అయ్యి ఏంటనేది కూడా నేను ఎప్పుడు చూపించుకోలేదన్నమాట. ఇక చూడండి, వానాకాలం వచ్చిందంటే మాత్రం చలికాలం వచ్చినా కానీ ఇక నాకైతే మాత్రం నాన్ స్టాప్ ముక్కు కారుతానే ఉండిద్ది అనమాట. ఇక కండవాలు తడిచిపోవాల్సిందే, ఇక ఆ తుమ్ములైతే మాత్రం నా పక్కన ఉన్న వాళ్ళు పారిపోవాల్సిందే, అలా వస్తుందన్నమాట. మొన్న మా తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చిన రోజైతే మాత్రం బాగానే ఉంది. ఆ తెల్లారి నుంచి ఏమైందో తెలీదు, అసలు నాలుగు రోజుల నుంచి ముక్కు కారుతానే ఉందన్నమాట. ఇది తట్టుకోలేకపోతున్నాను నేనైతే మాత్రం. అసలు ఆ రోజు కనీసం డ్రింక్ కూడా తాగలేదు నేను, ఇప్పుడు కూడా తగ్గలేదు అది ఇన్ని రోజులు అవుతున్నా కానీ. ఇంకా వేడివేడిగా నాకేమన్నా తినాలనిపించింది అనమాట. మామూలుగా అసలు అన్నం అయితే తినాలనిపించట్లేదు ఈ జలుబు దెబ్బకి. పకోడీ వేసుకున్నాను అనమాట నేను. ఇంకా గట్టి పకోడీ నా ఒక్కదాని కోసం ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకున్నాను, ఒక పచ్చిమిర్చి తీసుకున్నాను అనమాట, కొంచెం కరివేపాకు తీసుకున్నాను, ఉప్పు వేసుకున్నాను అనమాట. శనగపిండి మాత్రం చాలా తక్కువ వేసుకున్నాను, ఎందుకంటే ఈ మధ్య నేను మరీ శనగపిండి తినటం ఎక్కువైపోతుంది, దానివల్ల ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయి కదా, గ్యాస్ట్రిక్, అలాగే లావ్ అయిపోతామన్న భయంతో లైట్గా శనగపిండి వేసుకున్నాను అనమాట. ఇక వాటర్ ఏం పోయకోకుండా నేనైతే మాత్రం ఆనియన్స్లో వచ్చిన నీళ్ళతోనే అయితే కలిపేసుకున్నాను అనమాట. ఇంకా దీని కాంబినేషన్గా మాత్రం కాఫీ పెట్టుకున్నాను, అది అల్లం కాఫీ అనమాట. అందరూ అల్లం టీ అయితే నేను అల్లం కాఫీ పెట్టుకున్నాను. ఇక బెల్లం వేసుకున్నాను అనమాట, పంచదార కూడా వేసుకోలేదు, అసలే బాగాలేదు కదా అని చెప్పేసి. ఈ రెండింటి కాంబినేషన్ అయితే మాత్రం అసలు అదిరిపోయిందనమాట. ఒక పక్క తాగుతా ఒక పక్క తింటా ఉంటే మామూలుగా లేదు, వేడి వేడిగా బాగుంది. ఇక ట్యాబ్లెట్ వేసుకున్నానంటే మాత్రం మత్తుగా నిద్ర వచ్చేసిద్ది, లెగవను కూడా లెగవను అనమాట పడుకుంటే. ఇక ఏసీ గీసీ ఇలాంటివి కూడా పడవనమాట నాకైతే మాత్రం. ఇక శాస్త్రి బామో లేదంటే జందు బామో రాసుకుంటా పీల్చుకుంటా అయితే కూర్చుంటాను అనమాట. ఇలాంటి పరిస్థితి వచ్చింది నాకు జలుబు చేస్తే మాత్రం. వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీలో నాలాంటి ప్రాబ్లం ఎంతమందికి ఉందో కూడా ఖచ్చితంగా చెప్పండి. ఇక మా ఆయన అయితే నీ ముక్కు మహాసముద్రం అని ఎగతాళి చేస్తాడు.